మహబూబాబాద్ జిల్లా తొర్రూరు విద్యారంగ సమస్యల అధ్యయనం కోసం జిల్లాల పర్యటనలో భాగంగా ఈరోజు తొర్రూరు మండల కేంద్రానికి విచ్చేసినటువంటి ఎమ్మెల్సీ నర్సిరెడ్డి వివిధ సమస్యల మీద వినతి పత్రం అందజేసిన సివైఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు సురేష్ బాబు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాపాలనలో విద్యార్థి సంఘాల మీద ఆకాంక్షలు ఎత్తివేయాలని, తొర్రూరు ప్రాంతంలో ప్రభుత్వ బాలిక ఉన్నత పాఠశాల ఏర్పాటు కొరకు ప్రభుత్వ ఐటీఐ కళాశాల, ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న వందే మాతరం ఫౌండేషన్ మీద చర్యలు తీసుకోవాలని తదితర అంశాలపై రాష్ట్ర సమావేశానికి మండలి సమావేశంలో చర్చించాలని వారు కోరారు. తదితర అంశాలపై రాష్ట్ర ప్రభుత్వానికి మండలి సమావేశంలో చర్చించాలని కోరారు.
విద్యారంగ సమస్యల అధ్యయనం కొరకు వచ్చేసినటువంటి గౌరవ టీచర్ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి సార్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న అధికారులకు ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా సార్, గత బీఆర్ఎస్ పాలనలో విద్యార్థి సంఘాల మీద పాఠశాలలకు వెళ్ళొద్దు, మరి మీడియా ప్రముఖులు పాఠశాలలకు వెళ్ళొద్దు అని చెప్పేసి ఆంక్షలు విధించారు సార్. సో ఈ ప్రజాపాలనలోనైనా కూడా ఆ ఆంక్షలను మరి కొట్టివేయాలన్నట్టుగా విద్యా సంఘాలు కూడా పాఠశాలల విద్యార్థుల సమస్యలు తెలుసుకోవడానికి వెళ్ళాలన్నట్టుగా మరి దాన్ని మండలిలో చర్చించి మీరు కూడా మాట్లాడాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను సార్. అదేవిధంగా మొన్న పక్కనే ఉన్నటువంటి మరి ఈ జిల్లా విద్యాశాఖ అధికారి పక్కనే ఉన్నటువంటి ఎంఈఓ కార్యాలయాన్ని సందర్శించి మరి చాలీచాలని జీతాలతో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తుల మీద వాళ్ళ మీద షోకాజ్ నోటీస్ నుంచి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు సార్. వాస్తవంగా వారు పట్టించుకోవాల్సిన మరి ప్రైవేటు పాఠశాలలో ఫీజుల దోపిడీ, అదేవిధంగా అనేక రకాలమైనటువంటి దోపిడీ చేస్తున్న వాళ్ళ మీద చర్యలు పర్యవేక్షణ లేదు అని మరి చాలీచాలని జీతాలు పనిచేస్తున్న ఈ యొక్క కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తుల మీద షోకాజ్ నోటీసులు ఇచ్చి భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు సార్. వాళ్ళు లీవ్లో ఉన్నారని కూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉన్నది, ప్లస్ వాళ్ళు పాఠశాలకు వెళ్ళి పనిచేస్తున్నట్టు కూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉన్నది సార్. అదేవిధంగా మన ఊరు మనబడి కార్యక్రమాన్ని కూడా సంబంధించి మరి ఎక్కడ కూడా DO గారు పర్యవేక్షణ లేదు సార్. అన్ని ఎక్కడ పక్కనే వందే మాతరం ఫౌండేషన్ ఉన్నది సార్. వందే మాతరం ఫౌండేషన్ లో నిబంధనలకు విరుద్ధంగా 16 సంవత్సరాల లోపు పిల్లలకు ట్యూషన్ చెప్పొద్దని చెప్పేసి మరి మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఒక గైడ్ లైన్స్ పాస్ చేసినా కూడా దాన్ని తుంగలో తొక్కుతూ ఇక్కడ వందే మాతరం ఫౌండేషన్ అశాస్త్రీయ భావాజాలాన్ని, ఆర్ఎస్ఎస్ భావాజాలాన్ని ఇప్పటి నుంచే పిల్లల మెదడులో చొప్పిస్తున్నారు సార్. దాని మీద కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించాలనేసి కోరుకుంటా ఉన్నాం సార్. DO గారు వాస్తవంగా మరి ఇక్కడనే తొర్రూరులో ఈ పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలలో మరి ఉపాధ్యాయులు సమయపాలన పాటించకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడమే, మరి కాలికాలం జీతాలతో పనిచేస్తున్నటువంటి వారి మీద షోకాజ్ నోటీస్ ఇచ్చి భయభ్రాంతులకు గురి చేయడం అనేసి చాలా బాధాకరం సార్. వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగుల పనితీరులో భ్రష్టు పట్టిస్తున్నారనేసి మాకు అర్థమవుతా ఉన్నది sir. Okay, thank you sir. అవకాశం.